రెడ్డి గారు, మీరు వృత్తిరీత్యా జర్నలిస్టు, ధర్మ ప్రచారక్ కూడా, మీరు విన్నారు. అంటే మనందరి మనసులో ఈ ఆలోచన ఉంది, తప్పు జరిగినా జరగకపోయినా అసలు ఆ డౌటే రాకూడదు. ఇప్పుడు మొత్తానికి ఆ డౌట్ వచ్చింది, అక్కడ ఏదో కల్తీ జరుగుతుంది, సరే అవినీతి కొండ మీద ఉందన్నది ఎప్పటి నుంచో అందరూ మాట్లాడుతుంది. అవన్నీ అన్నీ ఒక చర్చలో మనం పరిష్కారం చేయలేం. ఈ నెయ్యికి సంబంధించి, గోశాలకు సంబంధించి మీ ఆలోచన ఏంటి?
సార్, ముందుగా మంచి చర్చ hmtv చేపట్టింది.
Thank you.
అయితే ముందుగా లడ్డు నుంచి మొదలైంది.
Yes, అవును అవును అవును.
లడ్డులో నాణ్యత లోపం, నెయ్యి కల్తీ అయింది అనే దాని మీద ఎప్పుడైతే తిరుమలను ఒక కమర్షియల్ స్పేస్గా, లడ్డూను అంటే పూర్తిగా ఆ ఏరియాను కమర్షియల్గా చూడడంతో ఇన్ని దుష్ప్రభావాలు అనొచ్చు, ఇవన్నీ మనం ఈ వైపరీత్యాలు చూస్తున్నాం. లడ్డూను అంటే ప్రసాదాన్ని ఒక నివేదనగా కాక ఏదో అయిందనిపించేసాము అన్నట్టుగా చేయడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. అక్కడ అన్నిట్లో కల్తీ, పాలల్లో క్వాలిటీ లేదు, నెయ్యిలో కల్తీ, వడ్డించే వాళ్ళలో అంటే లడ్డు తయారు చేసే వాళ్ళలో చిత్తశుద్ధి లేదు, నివేదన చేసే వాళ్ళలో భక్తి లేదు, పాలకుల్లో విశ్వాసం లేదు. ఇన్ని ఉన్నప్పుడు ఖచ్చితంగా అంతటా కల్తీ అవుతుంది, అది జరుగుతూ వస్తుంది.
అంటే లడ్డూ తయారు చేసేది స్వయంగా శ్రీ వైష్ణవులే చేస్తారు, చాలా భక్తితో అని చెప్తారు నాకు తెలిసిన వరకు.
ఎందుకంటే మరి ఆ కల్తీ ఎక్కడ బయటపడట్లేదు కదా. నందిని అన్నారు, అది బయటకు వచ్చాక ఇంకొకటి ఖచ్చితంగా టేస్ట్ మారిపోతుంది, రుచి మారిపోతుంది పూర్తిగా.
అదేలేండి.
అదొకటి. ఇప్పుడు గోశాల, ముఖ్యంగా ఆ టీటీడీకి గోశాల నిర్వహించే స్తోమత లేదా అంటే శ్రీ మహాలక్ష్మి వైకుంఠం నుంచి స్వామిపై అలిగి వచ్చింది, ఆమెను వెతుక్కుంటూ భూలోకానికి వచ్చి వెంకటేశ్వర స్వామి తిరుమల వచ్చి రాతిగా కొండపై వెలిశాడు అనేది అంటారు.
అవును అవును
శ్రీ మహాలక్ష్మి అలిగి వెళ్ళిందో లేదో తెలియదు కానీ స్వామివారి నుంచి అక్కడ కొలువైంది కొండపైన.
అవును
వేలాది కోట్లాది వేల కోట్ల ఆస్తులు స్వామివారికి, నగదు కానివ్వండి, బ్యాంకు బ్యాలెన్స్ కానివ్వండి, వజ్రాభరణాలు, స్వర్ణాభరణాలు, మణికిరీటాలు కొదవలేదు, లెక్క కూడా లేదు.
అవును అవును అవును. అసలు కొదవలేదు, లెక్క కూడా లేదు, ఎంత ఉందో.
ఎంతసేపు మెయిన్ అంటే ఒక నివేదన మాత్రమే మరిచి చుట్టూ యూనివర్సిటీలు, కాలేజీలు అవి తప్పు కాదు, ఆ డెవలప్మెంట్ తప్పు కాదు, కానీ స్వామివారి నివేదనలో లోపం జరుగుతోంది.
అవును అవును. ఓకే.
ముఖ్యంగా నెయ్యి అన్నప్పుడు ఎక్కడో కర్ణాటక నుంచి ఎక్కడో అంటున్నారు. ఏదైనా సరే ఎక్కడి నుంచి వస్తుంది మనం చూస్తున్నామా, ఎవరో వచ్చి పోస్తారో, పాలు అక్కడి నుంచి ప్రొక్యూర్ అవుతున్నాయి, అవి ఏ పాలో తెలియదు.
అవును
ఎందుకంటే ఆ భావనే ఉండదు మనకు. ఒక దేశీ ఆవు అంటేనే మనది, ఆ నూపురం ఉంటుంది చూడ్డానికి కానివ్వండి, దేశీ ఆవు అంటేనే ఒక అమ్మ అనే భావన కలుగుతుంది ప్రతి భక్తుడికి, హిందువులకి.
అవును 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 అవును.
అలాంటివి ఇవన్నీ కూడా ఒక జెర్సీ ఆవు 20-30 లీటర్లు ఇచ్చే ఆవులను తీసుకోవడం, అక్కడి నుంచి సేకరించడం జరుగుతుంది. ఒక గోశాల నిర్వహణ అంటే ఏమాత్రం, ఎందుకంటే ఇన్ని ఆస్తులు ఉన్నాయి, ఏం ప్రభుత్వం ఏం కేటాయించట్లేదు బడ్జెట్ లో ప్రత్యేకంగా దేవాలయాలకో లేదా టీటీడీకో తిరుమలకో కేటాయించట్లేదు.
అవును, రూపాయి గట్ట కుదిరితే ఏదో రకంగా అది తీసుకునే ప్రయత్నమే కానీ.
వేరే ఇంకా పథకాలకి వాటికి వీటికి తీసుకోవడం, ఇతరులకు కూడా ఇవ్వడం జరుగుతుంది దాని నుంచి కూడా.
అవును అవును అవును.
అందువల్ల ఇది అంటే దీంట్లో రాజీ పడ్డం అనేది ప్రసాదాల విషయంలో కానివ్వండి, ఆలయ నిర్వహణలో విషయంలో కానివ్వండి, రాజీ పడ్డం అంటే చాలా దుర్మార్గము. ఎందుకంటే ఇంతమంది మీరు మొదట్లో చెప్పారు, ఒక కలత చెంది మేము ఈ ప్రోగ్రాం పెట్టామని, ఇది కోట్లాది మంది భక్తులు కలత చెందారు. భారతదేశంలోనే ఎక్కువ మంది భక్తులు నిత్యం దర్శించే స్వామి ఒక భక్తుల కొంగు బంగారంగా ఆయన కొండపై ఉన్నాడు.
అవును అవును
నిజంగానే చెయ్యాలి. ఇప్పుడు ఇంత వచ్చింది కాబట్టి ముఖ్యంగా నెయ్యి, పాలు, గోశాల ఈ చర్చ ముఖ్యంగా ఈ రోజు ఇప్పుడు ఈ పూట మీరు తీసుకున్నది ఇదే అని నాకు అర్థమైంది, మధ్యలో వచ్చాను నేను చర్చలోకి.
అవును అవును అవునండి అవునండి.
ఎందుకు సాధ్యం కాదండి? ఒక్క పిలుపు ఇవ్వండి. అసలు రేపు గనక ఒక ప్రభుత్వమో పాలక మండలో ఎవరైనా ఒక పిలిపిస్తే దేశం నలుమూలల నుంచి వస్తుంది.
ఓకే, స్పందన.
ఇందాక ఒక సోదరులు దుబాయ్లో ఉంటారంట, 3 నెలలకు ఒకసారి నేను స్వామిని దర్శించుకుంటా అంటున్నారు.
అవును అవును అవును
విదేశాల నుంచి కూడా భక్తులు స్పందిస్తారు.
అవును
రైతులు స్వచ్ఛందంగా వచ్చి గోవులను సమర్పిస్తారు, దేశీ గోవులను.
అవును.
ఈ ఏమంటారు, ఈ జెర్సీ ఇలాంటివి కాదు, ఎందుకంటే దేశీ ఆవు పాలల్లో ఉండే ఇది మిగతా గోవులలో ఉండదు.
ఇవి కాదు, దేశీ గోవు ఉండదు ఉండదు ఉండదు.
అందువల్ల కదా ఇంత బాధ. కేవలం లడ్డూనే కదా, అన్ని ప్రసాదాలు దాంతోనే చేస్తున్నారు.
అవును అవును అవును, చేయాలి.
అలాంటప్పుడు నిర్వహణ ఎందుకు కష్టమవుతుంది? ఇన్ని నడిపిస్తున్నారు యూనివర్సిటీలు, ఆయుర్వేద కళాశాలలు, ఇన్ని నడిపిస్తున్న వాళ్ళకి స్వామివారి ముఖ్యంగా జరగాల్సింది స్వామివారి నివేదన, స్వామి ఆలయ నిర్వహణ, మిగతా అన్ని తర్వాత secondary.
అవును. Okay okay. Second second correct.
First స్వామి, అక్కడ కొండలలో వెలిసిన స్వామి వారికి నివేదన జరగాలి, స్వామి ఆలయ నిర్వహణ సరిగా ఉండాలి.
అవును, అంతేగా. అవును, ఉండాలి.
మీరు దాన్ని విస్మరించేసి ఎవరెవరినో సంబంధం లేని వాళ్ళను, అసలు ధర్మం పట్ల భక్తి లేని వాళ్ళను, మతం కాని వాళ్ళను, అన్య మతస్థులను కూడా తీసుకొచ్చి అక్కడ ఉద్యోగులుగా పెట్టి, టీటీ ఏకంగా పై అధికారులను కూడా అలాంటి వాళ్ళని తీసుకొచ్చి పెడితే ఇలాంటి కల్తీలు జరుగుతాయి. నెయ్యి కల్తీ కాదు, చాలా రకమైన కల్తీలు అక్కడ జరుగుతున్నాయి.
Okay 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 okay.
ఇక గోశాల విషయంలో నిర్వహణ కష్టం కాదు, మీరు కూడా ఇందాక అన్నారు. స్వచ్ఛందంగా చాలా మంది స్వామివారి సేవ కోసము వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు ఆన్లైన్ లో, కొన్ని నెలల ముందు అయిపోయి ఉంటాయి,
అవును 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 అవును, అవి కూడా దొరకవు. సేవ చేద్దాం స్లాట్ దొరకని పరిస్థితి.
అవి కూడా దొరకవు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వెళ్ళాలి, 10-15 రోజులు స్వామివారి సేవలో పాల్గొనాలంటే అవకాశం కోసం ఎదురు చూసే భక్తులు ఉన్నారు.
అవును అవును, ఎదురు చూస్తుంటారు ఉన్నారు.
ఇంకొకటి, ఏనుగు చచ్చినా వెయ్యే బతికినా వెయ్యే అంటారు, కానీ ఏనుగేమో కానీ ఆవండి, ఆవు చచ్చినా వెయ్యే బతికినా వెయ్యే.
అవును అవును అవును
ప్రతీది కూడా మనకు ఆవు నుంచి మనకు అవగాహన లేక ఈ మొత్తం అందరం ఇంకా అన్ని మొత్తం వ్యవస్థ కమర్షియల్ అయిపోయి ఈ దేశీయ ఆవుల ఇది తగ్గిపోయింది.
అవును అవును
కానీ ఒక రైతు ఒకప్పుడు ఒక ఆవు చనిపోతే గోవును ఒక అంటే సకల దేవతా స్వరూపం అంటారు గోవుని.
అవును అవును అవును,
గోవు చనిపోతే వట్టిపోయిన గోవుని ఇప్పుడు కబేలాకు తరలిస్తున్నారు, కానీ అప్పుడు రైతులు ఎవరో ఒక కుటుంబ సభ్యులుగా చూసేవాళ్ళు.
చూసేవాళ్ళు.
ఆవు చనిపోతే పాతి పెట్టే వాళ్ళు ఇంట్లోనే, వట్టిపోయిన ఆవు కదా ఇది మాకేం చేసింది అని తొలగించుకునే దాన్ని వదిలించుకునే ప్రయత్నం ఎవరూ చేయలేదు.
ఓకే, పరిస్థితి లేదు.
అంత sentiment ఆవంటే భారతీయుల్లో, హిందువుల్లో, రైతుల్లో, మన గ్రామీణ భారతంలో ముఖ్యంగా అది ఆ అవగాహన ప్రభుత్వాలు కల్పించడంలో విఫలమైపోయినాయి.
Okay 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 okay,
ఇప్పటికీ ఒక గోవు బతికినంత కాలము మనకు పాలివ్వడమే కాదు, తర్వాత గో పంచకము అన్ని రకాలుగా కూడా మనకు ఆయుర్వేద విధానాల్లో మనం వాడుతున్నారు.
right, పనికి వస్తాయి. ఇప్పటికే వస్తున్నాయండి చాలా గో పిడకలు చేస్తున్నారు.
పిడకలు చేసి కమర్షియల్ గా, అంటే ఈ గోశాల నిర్వహణ కష్టం ఏ రకంగా కాదు, ఒక గోవును మనం వాళ్ళు సంరక్షిస్తే దాని నుంచి అన్ని రకాలుగా కూడా మనము పిడకలు కానివ్వండి, గోపంచకం కానివ్వండి, దాన్ని కూడా ఒక కమర్షియల్ దీంట్లో కూడా ఇది చేసుకోవచ్చు.
కష్టం కాదు. ఓకే ఓకే ఓకే, రైట్ అండి.
ఆ ఆలోచన మరి ఎందుకు రావట్లేదు? భక్తులు ఈ విషయంలో అయితే భక్తులే ముందుకు రావాలి, అదే ఒక ఉద్యమంలో అయితే జరగాలండి.
ఓకే,
మొత్తానికి ఇది కొనసాగాలి ఇదైతే.
తప్పకుండా అండి. నిజంగా నాకైతే ఇవాళ.